గ్రామాల్లో త్రాగునీటి ఎద్దడి నివారించాలి, ఎంపీపీ పురుషోత్తం రెడ్డి వెల్లడి. గ్రామాల్లో ప్రజలకు ఎక్కడా త్రాగునీటి సమస్యలు రాకుండా అధికారులు చూసుకోవాలని ఎంపీపీ చిచ్చిలి పురుషోత్తం రెడ్డి అన్నారు. బుధవారం రొంపిచెర్ల మండల పరిషత్ కార్యాలయంలో మీటింగ్ హాల్లో మండల సమావేశం నిర్వహించారు. జలజీవన్ మిషన్ పనులు త్వరగా పూర్తి చేయాలని వారు అన్నారు. అర్హులైన వారికి పశుసంవర్ధక శాఖ ద్వారా సంక్షేమ పథకాలు అందించాలని కోరారు. ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో త్రాగునీటి పైపులకు అక్రమంగా మోటార్లు బిగించి నీటిని వాడుతున్నారని అన్నారు. ఎక్కడ పడితే అక్కడ పేడదిబ్బలు వేశారని, పంచాయతీ కార్యదర్శులు పారిశుధ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆదేశించారు. అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేయాలని జడ్పీటీసీ రెడ్డి ఈశ్వర్ రెడ్డి అన్నారు. బాలికల ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదుల పనులు చేసి సంవత్సరాలు గడుస్తున్నా బిల్లులు ఇంతవరకు మంజూరు చేయలేదని ఎంపీటీసీ సిరాజునిసా ఆవేదన వ్యక్తం చేశారు. రొంపిచెర్ల బాలుర ఉన్నత పాఠశాలలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని, వాటిపై చర్యలు తీసుకోవాలని జడ్పీటీసీ కోరారు. మహిళా రైతులకు సంఘాలుగా చేసి రుణాలు మంజూరు చేస్తామని ఏపీఎం హరినాథ్ అన్నారు. సోలార్ విద్యుత్ గృహాలకు ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం సబ్సిడీ ఇస్తోందని ట్రాన్స్పో ఏఈ రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మోటుమల్లెల నగరిలో అంగన్వాడీ కేంద్రంలో హెల్పర్ పోస్టు ఖాళీగా ఉందని, ఓసీ కేటగిరీకి చెందిన మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చని ఐసీడీఎస్ సూపర్వైజర్ శిరీష అన్నారు. సమావేశంలో వైస్ ఎంపీపీ విజయశేఖర్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అయి ఉండాలి, ఏజ్ 18 కంప్లీట్ అయి ఉండాలి, 35 బిలో ఉండాలి సార్. నెక్స్ట్ మండల పరిధిలో 1411 మంది 0 to 5 years పిల్లలు ఉన్నారు. ఈ పిల్లల్లో 20 మెంబర్స్ మాత్రం సివియర్ అండర్ వెయిట్లో ఉన్నారు. ఈ అండర్ వెయిట్ పిల్లలకి ఫస్ట్ మేము చూసి పిహెచ్సికి రెఫర్ చేస్తాము. పిహెచ్సికి రెఫర్ చేసిన తర్వాత అక్కడ మెడికల్ ఆఫీసర్ సార్ వాళ్ళు పరీక్షలు చేసి అవసరమైతే ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరుగుతుంది. మండలం రిపోర్ట్ ఇది సార్. Thank you sir.
MPTC గారికి.
పశుసంవర్ధక శాఖ రొంపిచర్ల నందు ప్రస్తుతం పశు అనిమల్ హస్బెండరీ నందు ఫారం డెవలప్మెంట్ కొరకు మేము ఫారం సీడ్స్ ఇస్తున్నాం సార్. జొన్నలు మరియు మొక్కజొన్నలు. జొన్నలు వచ్చి 5 కేజీల బ్యాగ్ 115 రూపాయలు, మొక్కజొన్నలు వచ్చి 85 రూపాయలతో రైతులకు ఇస్తున్నాం సార్. తర్వాత పశువులకి ఆరోగ్యానికి సంబంధించి వ్యాక్సినేషన్స్, అనిమల్స్కి వచ్చి గాలికుంటు వ్యాధి టీకాలు మరియు బ్రూసెల్లోసిస్ టీకాలు, గొర్రెలకు వచ్చి ఎంట్రోటాక్సిమియా వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాగే ఇంకా రాబోయే కాలంలో అనిమల్స్కి క్యాటిల్ ఫీడ్ ఇస్తాం సార్. క్యాటిల్ ఫీడ్ 50% సబ్సిడీతో క్యాటిల్ ఫీడ్ జరుగుతుంది సార్. ఒక్కొక్క రైతుకి గరిష్టంగా 3 నెలల వ్యవధిలో 9 బ్యాగులు ఇవ్వడం.
ఆదేశాలను
అందరినీ అర్హులైన వాళ్ళందరినీ కూడా నమోదు చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన సర్వీసెస్ అన్నీ కూడా ఇస్తా ఉన్నాము. పిల్లలకైతే ఎప్పటికప్పుడు పుట్టినప్పటి నుంచి 5 ఏళ్ల వరకు కూడా వేయాల్సిన ఇంజక్షన్లు అన్నీ కూడా సకాలంలో వేయాల్సి ఉంటుంది. అయితే ఇవి కాకుండా మేము ఇంకా కొత్త ప్రోగ్రామ్స్ అయితే ఇంటింటికి వెళ్ళి చేస్తాం. NC non communicable diseases survey చేస్తాం. అంటే 18 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి కూడా స్క్రీనింగ్ అనేది చేసి వాళ్ళకి జబ్బులు ఉన్నాయి లేవా అని కనుక్కొని చేస్తాం. అయితే మనకి టార్గెట్ 20,432 మంది ఉన్నారు. అందులో వచ్చి 17,200 మందికి మేము ఆల్రెడీ స్క్రీనింగ్ అయితే జరిగింది. రిమైనింగ్ వాళ్ళకు చేయాలి అంటే కొందరు ఆధార్ సరిగా చేసుకోకపోవటము, అప్డేషన్ చేసుకోకపోవడం, కొందరు ఫింగర్ పడకపోవటము, ఓటీపీలు రాకపోవటం, ఫోన్ నెంబర్లు మార్చేస్తుండడం, ఇటువంటి వాటిలో కొంచెం ఇబ్బంది అవుతుంది. అయితే అవి కూడా అతి తొందరలో కంప్లీట్ అయితే చేస్తాం. దీంతో పాటు అబా ఐడీలు కూడా క్రియేట్ చేస్తాం. అబా ఐడీలు వచ్చి జనరల్ వాళ్ళకి చేస్తున్నాము, ఎస్పెషల్లీ గర్భవతులు. ఈ అబా ఐడి వలన ఉపయోగం ఏంటంటే హెల్త్ ఇన్ఫర్మేషన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అంటే మన దగ్గర ఒక పిహెచ్సిలో చూసుకొని వాళ్ళకు ఎటువంటి ఉన్నాయో అన్ని, అదే వేరే పై హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, వేరే ఊర్లకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక యూనిక్ నెంబర్, 14 డిజిట్స్లో యూనిక్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని ఇన్పుట్ చేసినారు అంటే వాళ్ళకి సంబంధించిన డేటా అంతా కూడా విజిబిలిటీ వచ్చి వాళ్ళు చెప్పే పని లేకుండా, ఈ ఫైల్స్ ఎత్తుకొని పోయే పని లేకుండా అవి కూడా చేస్తున్నాం. అవి కూడా మాకు 242 మంది గర్భవతులు ఉంటే అందులో 196 మంది గర్భవతులకి ఐడి చేయడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళకి చేస్తున్నాము. సో ఇటువంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఈకేవైసీ చేసుకోకపోవటము, కొందరు ఫింగర్ పడకపోవడం, ఇటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. అవి కూడా చేపిస్తున్నాం, వాళ్ళకి చెప్పి అప్డేషన్ చేసి చేపిస్తాం. అయితే ఇప్పుడు మనకు టీబీ అనేది కంట్రోల్ 2030కి అయిపోవాలా అనేసి అన్నారు. కానీ మన ప్రధానమంత్రి గారు 2025కే కంప్లీట్ చేయాలి అన్నారు. దాదాపు ఒక రకంగా చెప్పాలంటే టీబీ కంట్రోల్ అయినప్పటికీ మనకు తెలియకుండా అంతరంగంగా అయితే ట్రాన్స్మిషన్ అయితే జరుగుతుంది. సో అటువంటి దాన్ని కూడా ఇప్పుడు 100 days TB programme అయితే లాంచ్ చేయబోతున్నారు తొందరలో, బహుశా నెక్స్ట్ మంత్ లాంచ్ చేస్తారు. అందులో ఏదో ముఖ్యమైంది అంటే 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర క్వారీ కానీ, ఇటుక బట్టీలు కానీ ఇటువంటి పనులు చేసే చోట ఉండే వాళ్ళకు చేస్తాము. స్మోకర్స్ ఇటువంటి వాళ్ళకు కూడా చేస్తాము. క్రానిక్ డిసీజెస్, బీపీ, షుగర్ ఇటువంటి వాళ్ళకు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు మనకు తెలుసు కమ్యూనికబుల్ డిసీజెస్ కన్నా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేటివి ఎక్కువ అయిపోయాయి. సో నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే బీపీ, షుగర్, హార్ట్ అటాక్, ఇలాంటి క్యాన్సర్ ఇటువంటి జబ్బులు ఎక్కువ ఉన్నాయి. సో వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుంది. మనం యాక్చువల్గా టీబీని టెస్ట్ చేయాలి స్కూటం కానీ ఎక్స్రే కానీ చెయ్యాలి అంటే సిమ్టమాటిక్ ఉండే వాళ్ళకే చేస్తాం. ఏవైతే లక్షణాలు కనిపిస్తే వాళ్ళకి మాత్రమే మేము చేసుకోండి అని చెప్తాం. అయితే ఈ ప్రోగ్రాంలో ఏంగా చేస్తాము అంటే సిమ్టమ్స్తో అవసరం లేదు, ఎక్కడైతే మనిషి.
మేము గృహ వినియోగదారులకు 24 అవర్స్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయానికి ఉచితంగా 7 గంటల విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. మనకి 3 మంత్స్లో వచ్చి ఆర్డిఎస్ఎస్ అనే ఒక స్కీమ్ ఉంది. దాంతో ప్రతి విలేజ్కి 3 ఫేస్ నెట్వర్క్ ఇవ్వడం కోసం వర్క్ అనేది జరుగుతుంది. అది థర్డ్ పార్టీ ద్వారా వర్క్ జరుగుతుంది. ఈ scheme central government sponsor scheme అనమాట. ఇది మనకు మార్చి వరకే డెడ్ లైన్ ఉంది. ఆ లోపల కనుక స్కీమ్ కనుక మనం కంప్లీట్ చేసుకోగలిగితే 100% రీఎంబర్స్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉంటుంది. టైం అయిపోయిన తర్వాత అయితే కనుక స్టేట్ గవర్నమెంట్ కానీ లేదంటే కానీ ఎలక్ట్రిసిటీ బోర్డు కానీ ఆ ఫండింగ్ చేయాల్సి ఉంటుంది. దీనికి కొంచెం పబ్లిక్ సైడ్ నుంచి కూడా కోఆపరేషన్ కావాలి. ఎందుకంటే పల్లి కోసం వాళ్ళకు లాగుతుంటే కూడా చాలా అబ్జెక్షన్స్ వస్తున్నాయి. రోడ్లో వేసేదానికి కూడా రోడ్డు కూడా నాదే అన్నట్టు మాట్లాడుతున్నారు చాలా చోట్ల. సో దీన్ని కొంచెం కన్నా పబ్లిక్ కోఆపరేట్ చేస్తే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
పబ్లిక్ కాదు, వేరే ఒక వర్గం అసలు వాళ్ళు పని చేయలేరు. వేరే ఒక వర్గం ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్టో అది ఏదో నాకు అర్థం కాదు.
అదైతే ఇప్పుడు సెపరేట్ అయింది, ఇప్పుడు చేస్తున్నారు.
కానీ అందరి ప్రజలకు సౌకర్యాలు చేసేదాన్ని కూడా వాళ్ళకి ఏదో కావాలని వాళ్ళు నిలిపేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అందరికీ ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. ఆ విధంగా చేయడం తప్పు కదా. అందరికి వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళు ఇచ్చేసి వాళ్ళు మన కోసం చేస్తున్నారు. వీళ్ళేదో స్వలాభం కోసం ఒక నెల 2 నెలలు నిలిపేస్తారు.
ఇప్పుడైతే వర్క్లు అయితే స్టార్ట్ అయినాయి, అన్ని చోట్ల జరుగుతున్నాయి. దీనికి కొంచెం మన సైడ్ నుంచి కూడా కోఆపరేషన్ ఉంటే కొంచెం ఫాస్ట్గా మనం కంప్లీట్ చేయొచ్చు. దీనివల్ల ఏమంటే ప్రతి విలేజ్కి 3 ఫేస్ నెట్వర్క్ అనేది ఉంటుంది.
హలో
విలేజెస్లో నియర్ బై ఉన్న వాటర్ స్కీమ్స్ కూడా ఈ స్కీమ్లో కనెక్ట్ చేయడం జరుగుతుంది.
హలో
దానివల్ల ఏమంటే 24 అవర్స్ మనము ఏ టైంలో అయినా వాటర్ వాడుకునేదానికి ఫీజిబిలిటీ ఉంటుంది.
హలో,
అదేవిధంగా ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రోడ్ సైడ్ అంతా 24 అవర్స్ లైన్ ఉంది కాబట్టి మనకి ఇమీడియట్గా మనం ఏదైనా ఇండస్ట్రీ కానీ ఏదైనా కానీ ఎస్టాబ్లిష్ చేస్తే పవర్ సప్లై ఇమీడియట్గా తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది.
అదే నేను మాట
సో మనకు ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది ఇది బాగా యూస్ఫుల్ అయ్యే స్కీము. దీన్ని కొంచెం అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మనకు ఇంకొకటి పిఎం సూర్యఘర్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్ ఇది కూడా మనము
ఇదే కరిమలని కట్టింది. దాని పేమెంట్ ఇలా పేమెంట్ లేదు కదా, పేమెంట్ బిల్లే చేయలేదు, ల్యాప్స్ చేశాడు, మనం నీపినాడు. ఆ విధంగా ఇది రిపీట్ కాకుండా దాన్ని చేయించే బాధ్యత ఇది. ఎస్ఎస్ఏ పీడీ గారితో నాకు చెప్పు, పీడీ గారు నన్ను మాట్లాడమని నేను మాట్లాడా, లేకపోతే వాళ్ళ దగ్గర తీసుకుని కలెక్టర్ మాట్లాడమని మాట్లాడలేదు. పేమెంట్ వచ్చింది
సార్, దీనికి పేమెంట్స్ సంబంధించి సార్, మనకు ఆర్ఎంఎస్ఐ కింద ఒక బిల్డింగ్ ఉంది సార్. నెక్స్ట్ మనబడి మన భవిష్యత్తు కింద ఇంకొక స్కీమ్ ఉంది సార్. రెండింటికి కూడా అమౌంట్స్ ఉన్నాయి సార్. జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్లో రెండింటికి కూడా అమౌంట్స్ ఉన్నాయి. ఈ ఆర్ఎంఎస్ఐ కింద ఉన్న దానికి మనకు శాంక్షన్ ఇచ్చారు. మనకు ఎవరైతే ఏఈ ఉన్నారో వాళ్ళు శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తే దాని ప్రకారం మనం రెజల్యూషన్ రాసుకుని అమౌంట్ పే చేసేదానికి అవకాశం ఉంది. అలా కాకుండా మనబడి మన భవిష్యత్తుకు సంబంధించి 4 వేలు ఉంది. దానికి సంబంధించి అయితే మనకి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏఈ ఉన్నారో, మనకు లోకల్గా ఉన్న ఏఈ కానీ దాన్ని వర్క్ ఎంత జరిగిందో దాన్ని అసెస్ చేసి దానికి ఎస్టిమేషన్ వేసి మీకు అమౌంట్ పే చేయాలని చెప్తే అక్కడే ఉన్నటువంటి ఎవరైతే మనకు మన పాఠశాల కమిటీ ఉంటుందో కమిటీ మెంబర్స్ రెజల్యూషన్తో అమౌంట్ ఇమీడియట్గా పే చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. నేను మాట్లాడి ఖచ్చితంగా.
ఏదో చేస్తారనేసి మళ్ళీ చేయకుండా ఉంటే అంతే, అట్లే ఉంటాం, ఉండిపోతా ఉంటుంది. ఈ బిల్డింగ్ కట్టాం కదా అప్పుడు, అది కానీ అట్లే అయిపోయింది. ఏదో మీరు.